ప్రధానమంత్రి నరేంద్రమోదీ పుట్టినరోజు వేడుకలు కర్నూలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయల కూడలి వద్ద మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని మాజీ ఎంపీ టీజీ. వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి గుర్తింపు తీసుకుని వచ్చిన ఘనత నరేంద్ర మోడీకే దక్కిందన్నారు. ఇలాంటి ప్రధానమంత్రి మనకి దొరకడం మన దేశ ప్రజల అదృష్టమన్నారు. ప్రధాని ఆధ్వర్యంలో భారతదేశం భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తుందని టీజీ. వెంకటేష్ తెలిపారు.
కొంచెం సైడ్.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన ప్రధానమంత్రి గారు మోదీ గారి పుట్టినరోజు. ఇది భారతీయులందరికీ పుట్టినరోజు పండగ. మనకు దసరా వస్తున్నది పండగ. ఆ పండగకు జతకు మోదీ గారి పుట్టినరోజు పండుగ కూడా కలిసి వచ్చిన సుఖం మనకు. మోదీ గారు ఈరోజు అందరూ వచ్చి, కార్యకర్తలు వచ్చి రక్తదానం చేస్తున్నారంటే దాని వెనక ఆయన గురించి మనం తెలుసుకోవాలి ఒక విషయాన్ని. ప్రపంచంలో భారతదేశ గొప్పతనాన్ని, గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వాడు.